కాబట్టి క్రైస్తవ్యమా మేల్కోవాలి, కళ్ళు తెరవండి, వాస్తవాన్ని గుర్తించండి. కొంతమంది గుమ్మం పెట్టినప్పుడు కొత్త గుమ్మం పెట్టేవాడి, ఏ కొత్త గుమ్మం అయితే పాత గుమ్మం అయితే ఈ మూల పెడితే ఆ మూల పెడితే ఖచ్చితంగా గుమ్మం పెట్టేవాడిని మాకు డబ్బులు ఇవ్వండి. ఏటట గుమ్మం పెట్టారు కాబట్టి అసలు గుమ్మం కోసము టాపీ మేస్త్రికి ఎంతవరకు తెలుసు? అసలు గుమ్మం అనేటువంటి సూచన బైబిల్ ప్రకారం వాస్తవం అంటే ప్రతి ఇంటికి గుమ్మం అనేది ఉంటుంది. వాస్తవానికి మన హృదయం అనేటువంటి ఇంటి లోపల ప్రవేశించడానికి ముఖద్వారము గుమ్మం ఎవరంటే దేవుని యొక్క మాటయే. చూడండి, 118వ కీర్తన 10వ 11వ వచనం అనుకుంటా అక్కడ ఉంటుంది, ఇది యెహోవా గుమ్మము. ఆ మాట మీరు ఒకసారి చదవండి. 20 వచనమా 19వ వచనమా? 118వ కీర్తనలో ఉంటది ఆ మాట.
ఇది యెహోవా గుమ్మము 20.
20 వచనం మాట. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దానిలోకి. ఏమంటే ఇక్కడ గుమ్మం అనే మాట ఒకటి వచ్చిందా లేదా మీకు? అంటే ఇంటికి సంబంధించిన ఒక పార్ట్ ఏమిటి? గుమ్మం. అంటే ప్రతి ఇంటికి ఒక గుమ్మం ఉంటుంది, నేను కాదన్నా. 2 గుమ్మాలు ఉండొచ్చు, 3 గుమ్మాలు ఉండొచ్చు, ఆ ఇంటిని బట్టి వాళ్ళ ఇష్టం. కానీ ప్రతి మనిషికి కూడా ఒక గుమ్మం ఉంది, అది గుర్తించాలి. ప్రతి మనిషికి కూడా ఏముందంటే ఒక గుమ్మం ఉంది. ఆ గుమ్మమే హృదయ ద్వారానికి ఎంట్రన్స్. యేసు ప్రభు చెప్పాడు, నేనే ద్వారమును. చెప్పండి, నేనే ద్వారము. అంటే ద్వారానికి ఏముంటది? గుమ్మం ఉంటది. గుమ్మానికి ఆనుకొని తలుపులు ఉంటాయి, దానిని ముఖద్వారం అని మనం అంటాం. నేనే ద్వారమును, నా ద్వారాన్ని ఎవడైనా లోపలకు ప్రవేశించు. పరలోకములో 12 గుమ్మాలు కలవు. ఈ మాట ప్రకటనలో కనబడింది. ఆ పరలోకంలో ఎన్ని గుమ్మాలు కలవటండి? 12 గుమ్మములు 12 ముత్యములతో కట్టబడ్డాయి. కాబట్టి గుమ్మం అనే పేరు ఎత్తినప్పుడు మీరు భౌతికంగా గుమ్మాన్ని మీరు చూడకండి. ఈ గుమ్మం అనే పదం వెనకాతల ఒక విలువలు దేవుడు దాచిపెట్టాడు అనేటువంటి గ్రహింపు కూడా ప్రతి తాపీ మేస్త్రి ప్రభువుని తెలుసుకున్న వాడి కోసం చెప్తున్నా. ఆ గుమ్మం వెనకాతల పరమార్థం ఏంటో కూడా మీరు తెలుసుకోవాలి. ఒకటి 24వ కీర్తన, 124 కీర్తన 7వ వచనంలో అంటాడు, గుమ్మముల్లారా మీ తలలు పైకెత్తుకొనుడి, మహిమ గల రాజు మీ లోపలకు ప్రవేశించున్నట్లు పురాతనమైన తలుపుల్లారా మిమ్మల్ని మీరు, మహిమ గల రాజు ఎవడు? బల శౌర్యము గల యెహోవా. చాలండి. అందుకే అంటారు ప్రతి ఒక్కడు బైబిల్ చదవండి, బైబిల్ చదవండి, బైబిల్ చదవండి. ఒకవేళ నీకు చదువు రాదా, చదివిన వారితో చదివించుకోనండి, అవగాహన చేసుకోనండి. ఏదో మనకు తోచిన భక్తి, మనకు తెలిసినటువంటి మార్గంలో మనం ప్రయాణం చేసేయటం కాదు. కానీ ప్రభులోకి వచ్చిన తర్వాత నీకు కావాల్సింది వాస్తు కాదు, వాస్తవం.